Hello students, welcome back to our channel. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. అలాగే ప్రాక్టీస్ బిట్స్ని మీకు అందుబాటులో ఉంచాము. పీడిఎఫ్ బిట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి అందరూ జాయిన్ అవ్వండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ కంటెంట్ వీడియోస్, అలాగే లేటెస్ట్ న్యూస్ తెలుసుకోవడానికి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విద్యా దృక్పథాలు అనే టాపిక్లోని ఇంపార్టెంట్ బిట్స్ని మనం డిస్కస్ చేస్తున్నాము. ఇది పార్ట్ త్రీ వీడియో. బంగారం, భూమి వస్తువులకు ఉన్న విలువలను సాధారణంగా ఏ విలువలుగా పేర్కొంటారు? భౌతిక విలువలు. పుస్తక బ్యాంకుల పథకాన్ని ప్రారంభించాలని పేర్కొన్న కమిషన్ కొఠారి కమిషన్. ఆకుకూరలు, కూరగాయల్లో ఏ ఖనిజం ఎక్కువగా ఉంటుంది? ఇనుము. ఐక్యరాజ్య సమితి బాలల హక్కులను ఎప్పుడు ప్రకటించింది? Nineteen fifty nine November twenty. విద్యార్థిని తన జీవిత లక్ష్యం కోసం ప్రయాణించడానికి అతని మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా ఏవి కాపాడుతున్నాయి? జీవన నైపుణ్యాలు. స్వేచ్ఛ, సమానత్వం అనే విలువలను మనకు అందించినది ఫ్రెంచి విప్లవం. సంతాన సంబంధ వ్యాధులకు కారణమయ్యే విటమిన్ విటమిన్ ఇ. సమాజంలో ఇతర వ్యక్తులతో సంబంధం లేకుండా మనిషి జీవించలేడు. అలా జీవించేవాడు ఎవరైనా ఉంటే దేవుడైనా కావాలి లేదా దెయ్యమైనా కావాలి అని అన్నవారు అరిస్టాటిల్. పల్సా మందును కనుగొన్నవారు సుబ్బారావు. ఎంతమంది సభ్యులతో కలిసి జాతీయ సారథ్య సంఘం ఏర్పాటు చేశారు? ముప్పై ఐదు మంది. జాతీయ మానవ హక్కుల కమిషన్లో సభ్యులు కానివారు జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్. ఈ క్రింది ఎన్పిఈజిఈఎల్ లక్ష్యం కానిది సార్వత్రిక విద్యను సాధించడం. ఈ క్రింది వానిలో లైంగిక విద్య బోధన పద్ధతి కానిది ప్రాజెక్ట్. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది విద్యా సంస్థలకు వర్తించదని సుప్రీంకోర్టు ఈ మధ్యలో తీర్పు ఇచ్చింది. మైనార్టీ పాఠశాలలకు. బాలల హక్కుల చట్టం ప్రకారం బాలలు అనగా జీరో టు ఎయిటీన్ ఇయర్స్ మధ్య వారు. పాఠశాల స్థాయిలో జనాభాను ఏ విషయాలలో సమైక్యంగా బోధిస్తారు? గణితం, భాష, సాంఘిక అధ్యయనాల్లో భాగంగా బోధిస్తారు. మానవ వనరులు అభివృద్ధి చెందాలంటే విద్యలో ఈ మార్పులు రావాలి. సాంకేతిక విద్య. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్, సభ్యులను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తారు. మనిషి స్వేచ్ఛగా జీవించాడు కానీ సమాజం అనే సంకెళ్లతో బంధించబడ్డాడు అని పేర్కొన్నది రూసో. తొలి జాతీయ జనాభా విధానాన్ని ఎప్పుడు ప్రకటించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో.
ఏపీ డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అందరూ రాయండి. ఈ గ్రాండ్ టెస్టులు మీకు డిఎస్సి వరకు అందుబాటులో ఉంటాయి. అలాగే పీడిఎఫ్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు రాయండి. All the best.